ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. Gnanapradipika వీడియోలను చూస్తున్న ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి, వీడియోని చివరిదాకా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియోని ఆధ్యాత్మిక విషయములలో అభిరుచి గల మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ముఖ్యముగా సబ్స్క్రైబ్ చేయండి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ప్రబోధముల వెలుగులో కీర్తిశేషులు బ్రహ్మశ్రీ పాతూరి ప్రసన్న గారు రచించిన నిత్య జీవితంలో ఆధ్యాత్మిక దృష్టి అనే గ్రంథంలో 2వ భాగం ఆధ్యాత్మిక దృష్టి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ప్రతి మనిషి కోరేది ఆనందాన్నే, ఆనందమయ జీవితాన్నే. ఈ విధమైన సుఖ జీవనం కోసం ఎన్నెన్నో ఆచరిస్తూ ఎంతెంతో ఆలోచిస్తూ ప్రతి మనిషి తన జీవిత కాలాన్ని వినియోగిస్తాడు. చదువు, సంధ్యలు, వృత్తులు, ఉద్యోగాలు, కళలు, సంస్కృతి ఇవన్నీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవటానికి ఏర్పడినట్టువే. మన సంస్కృతి సంప్రదాయాలు కూడా తరతరాలుగా మనకు గల విశిష్టమైన జీవిత విధానాన్ని ఈనాటి వరకు అందిస్తున్నాయి. వీటన్నిటికీ ఒక తాత్వికమైన అవగాహన మూలప్రాయంగా ఉన్నదనేదే ఒక ప్రామాణిక సత్యం. ఈ తాత్వికతనే ఆధ్యాత్మికత అని కూడా అన్నారు. ఆధ్యాత్మికత అంటే ఆత్మతత్వానికి సంబంధించినట్టిది అని అర్థం. భౌతికము, ఆధ్యాత్మికము అనే రెండు దృక్పథాలు మానవజాతి పుట్టినప్పటి నుంచి ఉంటున్నవే. భౌతిక దృష్టి అంటే దీన్నే మెటీరియల్ అవుట్లుక్ అంటారు. ఆధ్యాత్మిక దృక్పథాన్ని స్పిరిచువల్ అవుట్లుక్. ఒకదానికి ఒకటి పరిపూరకాలు అని భావిస్తే ఏ విధమైన స్పర్ధ ఉండదు. దురదృష్టవశాత్తు భౌతిక దృష్టి, ఆధ్యాత్మిక దృష్టి అనేవి రెండూ ఒకదానికి ఒకటి వ్యతిరేకమైనవి, ఒకదానికి ఒకటి వ్యతిరేకమైనవి అనే దురవగాహనే ఇప్పటికీ చాలామందికి ఉంది. శరీరం ఉన్నంత వరకు భౌతిక దృష్టి ఉంటుంది. అయితే ఈ శరీరం ఒక ఆత్మ ఆధారంగా నడుస్తోంది. కనుక ఆత్మ లేకపోతే శరీరం కేవలం మృతప్రాయమైనది అని తెలుసుకుంటే ఈ భౌతికం నుంచే ఆధ్యాత్మికం కూడా పుట్టుకొస్తుంది. శరీరం లేని ఆత్మను గుర్తించలేం. ఆత్మ లేకపోతే శరీరము సజీవంగా ఉండదు. కనుక దేహమును భౌతికమని, దేహములో ఉండే దేహిని ఆత్మ అని మన ఉపనిషత్తులు, గీత వంటి వేదాంత గ్రంథాలు బోధించాయి. ఇలా సామరస్యంగా ఆలోచిస్తే భౌతికానికి ఆధ్యాత్మికానికి వ్యతిరేకత ఉండదు. భౌతిక పదార్థాలపైన రీసెర్చ్ చేసేవారిని సైంటిస్టులని, ఆత్మతత్వాన్ని పరమాత్మతత్వాన్ని తెలుసుకునే వారిని ఆధ్యాత్మిక విధులని అంటే సైంటిస్టులని అంటారు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా. సైంటిస్టులు సెయింటిస్టులు కావాలి అంటారు బాబా. ఈ దృష్టిలో భారతదేశంలో ఆధ్యాత్మిక విద్య విద్యలకెల్లా మూలప్రాయమైనదనే దృక్పథం గీత ఉపనిషత్తుల నుంచి వస్తున్నదే. ఆధ్యాత్మ విద్యా విద్యానాం అనేదే గీతా ప్రవచనం. భౌతిక దృష్టి ఆధ్యాత్మిక దృష్టులను గురించి తెలుసుకుందాం. ఇంతవరకు భౌతిక దృష్టి వేరని ఆధ్యాత్మిక దృష్టి వేరని అనుకుంటున్నాం. ఈనాడు మానవునికి గల కాన్షస్నెస్ అనే దానిని సైంటిస్టులు విశ్లేషిస్తూ తత్వశాస్త్రానికి దగ్గరగా వస్తున్నారు. అంతేకాదు, ఇటీవల కాలంలో పదార్థానికి శక్తికి గల అంతరార్థాన్ని సైంటిస్టులు కూడా తొలగిస్తున్నారు. మ్యాటర్ యొక్క తత్వమే ఎనర్జీగా మారుతుంది, ఎనర్జీ యొక్క తత్వమే మ్యాటర్ అవుతుంది. ఈ రెండు అవినాభావ సంబంధం కలవి. ఇవి అన్యోన్య ఆశ్రయములు. వీటిని వేరు చేయటం చేతనే డౌట్, కన్ఫ్యూజన్, డిప్రెషన్స్ బయలుదేరుతున్నాయి అన్నారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. థాయిలాండ్కి చెందిన శ్రీ ఓం జుమ్ సాయి వంటి ప్రఖ్యాత అణుశాస్త్ర పరిశోధకులు, అంతరిక్ష పరిశోధకులు కూడా ఈ రీతిగానే పదార్థాన్ని పరమార్థాన్ని సమన్వయం చేసి చెబుతున్నారు. తినటం, నిద్రపోవటం, సంతానోత్పత్తి చేయటం, అనేక విధములైన భయముల నుంచి తప్పించుకుంటూ ఉండటం ఇది మానవ జీవితానికి లక్షణం అనుకుంటే ఈ దృష్టిని భౌతిక దృష్టి అన్నారు. ఇది పశువులకు పక్షులకు కూడా సాధారణమైన స్థితే. ఇది ఇంద్రియగ్రాహ్యమైనది, అంటే ఇంద్రియముల చేత తెలుసుకొనబడే స్థితి. దీనినే స్థూల దృష్టి అన్నారు.
అయితే ఈ నశించే దేహంలో నశించని దేహి, దానినే ఆత్మ అంటారు. నశించని దేహి ఉన్నాడని, నామములు రూపములు వేరువేరుగా ఉన్నా వాటిలో ఉండే అంతరాత్మ ఒక్కటేనని, జాతులు వేరైనా నీతులు ఒకటేనని, మతములు వేరైనా దైవం ఒకడే అని, మార్గములు వేరైనా గమ్యం ఒకటే అని గుర్తించి వర్తించటమే ఆధ్యాత్మికత. ఈ దృష్టినే ఆధ్యాత్మిక దృష్టి అన్నారు. ఆధ్యాత్మిక భావాలుంటే భౌతికంగా అభివృద్ధి ఉండదని, ఆధ్యాత్మిక దృష్టిని ఏ వృద్ధాప్యంలోనూ అలవర్చుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఇదొక విధమైన అపోహ. ఈ అపోహాన్ని తొలగించటానికే ఇటీవల కాలంలోని తత్వవేత్తలు ఎంతో కృషి చేశారు. రామకృష్ణ పరమహంస, శ్రీ వివేకానంద స్వామి, శ్రీ అరవిందులు, శ్రీ రమణ మహర్షి, గాంధీజీ వంటి వారందరూ నిత్య జీవితంలో ఆధ్యాత్మికమైన విలువల యొక్క ప్రత్యేకతను ప్రబోధించారు. ఈనాడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు నిత్య జీవితాన్ని, ఆధ్యాత్మిక దృష్టిని సమన్వయపరుస్తూ తాము ఆచరించుతూ లోకానికి నిరూపించుతున్నారు. ఈ దృష్టితోనే my life is my message అంటున్నారు భగవాన్ బాబా. ఆచరణ కోసమే ఆధ్యాత్మిక దృష్టి. ఆచరించని తత్వజ్ఞానం యొక్క విలువ శూన్యం. పుస్తక జ్ఞానమే ప్రధానమనుకుంటే ఎన్నెన్నో వేదాంత గ్రంథాలను చదివే లైబ్రేరియన్ అంటే గ్రంథాలయ అధికారి అందరికంటే గొప్ప తత్వవేత్త కావాలి కదా. Even devils quote the scriptures అంటారు షేక్స్పియర్ మహాకవి. ఈనాడు ఇంతటి దుస్థితికి కారణం అందరూ చెప్పేవారే కానీ ఆచరించేవారు లేకపోవటమే. There are very many people who profess philosophy, but there are very few to practice అంటారు అమెరికన్ తత్వవేత్త థోరు. అంటే ఈ రోజుల్లో చాలామంది తత్వశాస్త్ర పాండిత్యాన్ని మాటలలో ప్రకటించేవారే కానీ ఆచరణలో ప్రదర్శించి చూపేవారు లేరు. ఈ కంఠస్థ ఉపన్యాసాల వలన కంఠశోష తప్ప లోకం మారదు. ఎంత వేదాంత పాండిత్యం ఉన్నా నిత్య జీవితంలో అశాంతి, అసంతృప్తి, నిర్వేదం, నీరసత్వం తప్ప ఏమీ ప్రయోజనం ఉండటం లేదు. అందుచేతనే ఒక టన్ను ప్రచారం కంటే ఒక ఔన్సు ఆచరణ గొప్పది అంటారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. చెప్పుట సులభంబు, చేయుట కష్టంబు, ధాతకైన వాని తాతకైనా చెప్పవచ్చును కోటి చెయ్యరు ఒక్కటి అంటారు బాబా. శ్రీ వివేకానంద స్వామి, శ్రీ రామతీర్థ స్వామి వారు కూడా అనుష్ఠాన వేదాంతం అంటే ఆచరణయోగ్యమైన తత్వశాస్త్రం అనుష్ఠాన వేదాంతం పేరుతో ఎన్నో దేశాలలో ప్రసంగించారు. అంతేకాక ఆచరణే ప్రధానం కాని ప్రచారం ప్రధానం కాదని వారు తమ ఉపన్యాసాలలో పేర్కొన్నారు. ఈనాడు చెప్పేది చేసేది ఒక్క సత్యసాయి సంస్థలలోనే కనబడుతుంది అనే ఆదర్శాన్ని శ్రీ సత్యసాయి భక్తులు ప్రపంచం అంతటా నిరూపిస్తున్నారు. ఆధ్యాత్మిక దృష్టికి భిన్నంగా వ్యాపార దృష్టి, కళాత్మక దృష్టి, రాజకీయ దృష్టి వంటివి మనలో ప్రబలిపోయినాయి. దీనివలన ఎన్నో అనర్థాలు ఆయా రంగాలలో ఎదురవుతున్నాయి అనేది అనుభవైక వేద్యమే. కనుక వ్యాపారంలోనే కాదు, కళలలోనే కాదు, రాజకీయాల్లో అన్ని రంగాలలో కూడా నైతిక, ధార్మిక, ఆధ్యాత్మిక విలువలను, మానవతా విలువలను పోషించటమే శ్రీ సత్యసాయి బాబా వారు చేసే ప్రబోధాలలో చాలా ముఖ్యాంశము. అనగా మానవుని అన్ని రంగాలలోనూ కూడా ఆధ్యాత్మిక విలువలు ప్రతిబింబించాలనేదే ప్రధానం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.